ఆమె మళ్ళీ పాపగా వాళ్ళు నిర్ధారించుకోవడం జరిగింది. నిర్ధారించుకున్న తర్వాత వాళ్ళ యొక్క సంప్రదింపు మేరకు వాళ్ళు రిఫర్ చేసిన మన తుంగతుర్తిలో ఒక ఆర్ఎంపీ డాక్టరు శ్రీ బాలాజీ శ్రీ సాయి బాలాజీ క్లినిక్ శ్రీనివాస్ అనే అతను రన్ చేయడం జరుగుతుంది. అతన్ని సంప్రదించగా అతను అబార్షన్ చేయడానికి ఒప్పుకొని తేదీ పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు రాత్రి సాయంత్రం ఎనిమిది గంటలకు ఆమెను అడ్మిట్ చేయడం జరిగింది. అడ్మిట్ చేసిన తర్వాత అతను అబార్షన్కు తేదీ పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు బోయగల సీను పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చే చేయడం జరిగింది. తన భార్య అయిన విజిత హాస్పిటల్లో ట్రీట్మెంటు చెందు తీసుకుంటూ మరణించినట్టు, దీని దీనికి కారణం బాలాజీ సాయి బాలాజీ హాస్పిటల్ క్లినిక్ తుంగ తుంగతుర్తి బండి శ్రీనివాస్ అనేది వ్యక్తి అబార్షన్ చేయడం వల్ల మరణించినట్టుగా మనకు ఫిర్యాదు రావడం జరిగింది. ఆ ఫిర్యాదు మేరకు కేసు రిజిస్టర్ చేసి దీంట్లో ఇన్వెస్టిగేషన్ చేయగా అందులో మనకు తేలింది ఏంటంటే, బోయగల సీను తన భార్య ఆల్రెడీ బోయగల సీనుకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. తర్వాత మూడవసారి కూడా గర్భం దాల్చినప్పుడు ఆ కూతురు అనేది వాళ్ళు నిర్ధారణ చేసుకోవడం జరుగుతుంది. ఇది ఖమ్మంలోని వీరభద్రరావు అండ్ కల్పన, అరుణ అండ్ అశోక్ వీళ్ళ సహాయంతో ఖమ్మంలో వీళ్ళు మూడవ గర్భం కూడా అమ్మాయి అని చెప్పేసి వాళ్ళు నిర్ధారించుకోవడం జరుగుతుంది. నిర్ధారించుకున్న తర్వాత ఇతను బండి శ్రీనివాస్ అండ్ సతీష్, పానుగంటి సతీష్ వీళ్ళు ఇద్దరు కూడా ఆర్ఎంపీ డాక్టర్స్. మన తుంగతుర్తిలో బాలాజీ సాయి బాలాజీ క్లినిక్ను నిర్వహిస్తారు. వీళ్ళను సంప్రదించగా ఇతను అబార్షన్ చేయడానికి ఒప్పుకొని తేదీ పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు సాయంత్రం ఎనిమిది గంటలకు అడ్మిట్ చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళు అడ్మిట్ చేసుకున్న తర్వాత అతను ఆమెకు అబార్షన్ చేయడానికని చెప్పేసి కొన్ని అతను తెలిసిన వైద్యాన్ని వైద్యంతో ప్రయత్నించగా ఆమెకు తీవ్రమైన రక్తస్రావం జరుగుతుంది. జరిగిన తర్వాత నైట్ వెంటనే కండిషన్ శృతిమించడంతో ఖమ్మం హాస్పిటల్కి తీసుకోపోవడం జరుగుతుంది. ఖమ్మం హాస్పిటల్లో అక్కడ అక్కడికి వెళ్ళేసరికి ఆమె అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతుంది. ఆడికి పోయిన తర్వాత ఒక హాస్పిటల్ ప్రైవేట్ క్లినిక్లో అడ్మిట్ చేయగా అక్కడ ఆమె ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోవడం జరుగుతుంది. ఇందులో ఈ బండి శ్రీనివాస్ అండ్ పానుగంటి సతీష్ అనే ఇద్దరు ఆర్ఎంపీ డాక్టర్స్ వాళ్ళు ఎలాంటి వాళ్ళకు పర్మిషన్స్ కానీ ఎలాంటి వాళ్ళకు వైద్య నిపుణత కానీ ఎలాంటి లేదు. అలాంటి వ్యక్తులు ఈ ఆమెకు అబార్షన్ చేయడం వల్ల ఆమెకు తీవ్ర రక్తస్రావం జరిగి ఆమెకు ఆమెకు అనారోగ్యానికి పాలై మరణించడం జరిగింది. అయితే ఇందులో Veerabhadrarao and Kalpana and Aruna and Ashok. ఈ వీరభద్రరావు ఖమ్మంలో ఇతను ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఇంత ముందుకు రన్ చేయడం జరిగింది. అందులో సేమ్ ఇదే విధంగా అతను స్కానింగ్ తీయడం వల్ల ఈ లింగ నిర్ధారణ పరీక్షలు జరపడం వల్ల ఆ హాస్పిటల్ మీద అది కేసులు నమోదై అది సీజ్ చేయడం జరిగింది. అది సీజ్ చేసిన తర్వాత అతను ఒక మూవబుల్ స్కానింగ్ ఒకటి అతను పర్చేజ్ చేసి ఆ స్కానింగ్ సహాయంతో వాళ్ళకు తెలిసిన ఒక క్లినిక్, ఈ కల్పనది ఒకటి క్లినిక్ ఉంటుంది ఖమ్మం టౌన్లో. ఆ క్లినిక్లో అది ఈ మిషన్ని పెట్టి అక్కడ వచ్చిన వాళ్ళకు సంప్రదించిన మహిళలను, గర్భంతో వచ్చిన మహిళలకు అక్కడ పరీక్ష చేసి ఆ లింగ నిర్ధారణ చేసి తదుపరి వాళ్ళకు తెలిసిన డాక్టర్లకు అబార్షన్ గురించి వాళ్ళు రిఫర్ చేయడం జరిగింది. ఈ విధంగా సేమ్ ఈ విజిత అనే ఎవరైతే మహిళ చనిపోయిన మహిళ ఉన్నదో వాళ్ళు ఈ అరుణ నేను సంప్రదించగా అరుణ మరియు కల్పన మరియు ఈ వీరభద్రం ఈ మొత్తం ముగ్గురు కలిసి స్కానింగ్ చేసి ఈ స్కీ శ్రీనివాసన్ బండి శ్రీనివాస్ అనే అతని దగ్గరికి ఆర్ఎంపీ దగ్గరికి పంపించడం జరిగింది. అతను ఈ అతను నిపుణత లేని వైద్యం చేయడం వల్ల ఆమె చనిపోయింది. దీని మీదకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి దీనికి సంబంధించిన ఈ ఏడు వ్యక్తులు ఏడు దీనికి సంబంధించి ఆమె మృతికి కారణమైన ఈ ఏడు ఏడు మంది మరియు లింగ నిర్ధారణ జరిపిన వ్యక్తులను అందరినీ కూడా అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళను తదుపరి పరిశోధన నిమిత్తము మరియు అది కోర్టులో వాళ్ళను హాజరుపరచడం జరుగుతుంది.
వీళ్ళ మీద ఏ కేసు నమోదు చేశారు సార్? అంటే
వీళ్ళ మీద వీళ్ళ వీళ్ళ మీద నెగ్లిజెన్స్ డెత్ నెగ్లిజెన్స్ డెత్ మరియు వితౌట్ నాలెడ్జ్ ఆఫ్ మెడికల్ నాలెడ్జ్ లేకుండా ఇట్లా చేయడం, అబార్షన్ చేయడం అనేది అబార్షన్ చేయడం అనేది చట్ట విరుద్ధం. అదే కాకుండా the Medical Termination Pregnancy Act అని చెప్పేసి ఒకటి ఉన్నది. ఈ చట్టాలు అనేది చాలా కఠినంగా ఉన్నాయి. మనము ఇంతకు ముందు కూడా మనం చూసినాం, పట్టణంలో జరిగినప్పుడు కూడా వాళ్ళను చాలా మందిని అదుపులోకి తీసుకొని వాళ్ళను జైలుకు పంపించడం జరిగింది. వాళ్ళు ఇప్పటి వరకు కూడా జైల్లో ఉన్నారు, ఎలాంటి బెయిల్ లేకుండా. ఈ ప్రెగ్నెన్సీ ఏదైనా అబా అబార్షన్ ఉందో అది చట్ట విరుద్ధము మరియు లింగ నిర్ధారణ చేయడం కూడా చట్టానికి వ్యతిరేకం. వీటి మీద చాలా కఠినంగా చర్య తీసుకోవడం జరుగుతుంది. మేము తమ మీడియా పరంగా ఈ విజ్ఞప్తి చేయడం ఏంటంటే, ఎవరు కూడా స్కానింగ్ సెంటర్లో లింగ నిర్ధారణ పరీక్షలు జరపకూడదు. మరియు వాళ్ళకి ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ జెండర్ విషయం కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలియజేయద్దు. అదేవిధంగా ఎవరు కూడా హాస్పిటల్లో పర్మిటెడ్ హాస్పిటల్ కానీ నాన్ పర్మిటెడ్ హాస్పిటల్ కానీ ఎక్కడ కూడా అబార్షన్లు అనేది చేయకూడదు. అబార్షన్ అనేది చట్టానికి చాలా విరుద్ధమైనది. కాబట్టి ఎలా అలాంటి సమాచారం ఈ స్కానింగ్ జరిపి లింగ నిర్ధారణ చే చేస్తున్నా లేదా అబార్షన్లు చేస్తున్నా ఎక్కడైనా సరే పర్మిటెడ్ అన్పర్ అన్పర్మిటెడ్ ఎలాంటి హాస్పిటల్స్ కానీ క్లినిక్ కానీ వ్యక్తులు కానీ సమాచారం వస్తే మాకు పోలీసుకు మరియు సంబంధిత మెడికల్ డిపార్ట్మెంట్కు తెలియజేయాల్సిందిగా తమ ద్వారా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పటి వరకు లింగ నిర్ధారణకు సంబంధించి ఎన్ని కేసులు నమోదు చేసి సూర్యాపేటలో వాటి నియంత్రణకు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఎస్, స్కానింగ్ సెంటర్లు కానీ ఎక్కడెక్కడ ఉన్నాయో వాటి మొత్తం కూడా వాటి పర్యవేక్షణ చేస్తూ మరియు వాళ్ళు తనిఖీలు చేయమని చెప్పేసి, ఎవరైనా సరే అనాథరైజ్డ్గా రన్ చేస్తే వాటి మీద చర్యలు తీసుకొని అది వాటి మీద కఠినమైన చర్యలు తీసుకోమని చెప్పేసి వాళ్ళకు ప్రత్యేకంగా వాళ్ళకు మనం రిటర్న్గా ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ డ్రగ్ ఇన్స్పెక్టర్స్ వాళ్ళు వచ్చి మనకు మోత్కూరులో తనిఖీ చేసినారు. వాళ్ళు మొత్తం కూడా వాళ్ళు రిపోర్ట్ చేసి వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్న వస్తువులు మొత్తం కూడా ఏవైతే ఉన్నాయో అన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ రోజు మనం డిఎండ్హెచ్ఓ గారికి కూడా మనం లెటర్స్ ఇవ్వడం జరిగింది. డిఎంఎన్హెచ్ఓ గారు కూడా ఈ రోజు విజిట్ చేసి వాళ్ళు తదుపరి చర్య నిమిత్తం వాళ్ళు పరిశోధన చేయడం జరుగుతుంది. సూర్యాపేట పట్టణంలో కానీ రాష్ట్రంలో కానీ పోలీస్ వ్యవస్థ నుంచి కానీ తర్వాత వైద్య ఆర్గనైజేషన్ గురించి కానీ పెద్ద ఎత్తున మనము వీటికి సంబంధించి లింగ నిర్ధారణ సంబంధించి మరియు అబార్షన్లకు సంబంధించి కూడా అవేర్నెస్ క్యాంప్స్ మనం కండక్ట్ చేసి వాళ్ళకు చెప్పడం జరుగుతుంది. అది మనం హాస్పిటల్లో కానీ లేకపోతే ఎక్కడైనా మీటింగ్స్ ఆర్గనైజ్ చేసి మనం వీళ్ళ వాటి యొక్క నిరోధకత గురించి వాళ్ళకు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మనకు టౌన్లో కూడా మనం చాలా సెంటర్లో మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పటికి కూడా కంటిన్యూగా మనం.
డిఎస్పీ ఒక నిమిషం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఫోటో తీసుకుంటా. సెల్లు పైకి లేపు, సెల్లు పైకి.